వాగ్దేవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా ముఖ్య అతిథిగా పాల్గొన్న విశాఖపట్నం ఆంధ్ర University ex chief librarian, director of Andhra University Development Centre, dean of examinations వారు పాల్గొన్నారు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామం వద్ద ఉన్న వాగ్దేవి విద్యా సంస్థల ప్రాంగణంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ యొక్క మెగా జాబ్ మేళాలో 300 మంది పైగా విద్యార్థులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని అనేక కంపెనీల్లో అధిక ప్యాకేజీలతో ఉద్యోగాలను సంపాదించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి Director of Andhra University Development Centre, Dean of Examinations Professor Kemburu Chandramouli విచ్చేశారు. ఆయన మాట్లాడుతూ, ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థి వినియోగించుకోవాలని, ఉద్యోగాలు సంపాదించాలని విద్యార్థులను అభినందిస్తూ, మీరు మీ జీవితాల్లో అత్యున్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. అలాగే కళాశాల కరస్పాండెంట్ కోటిన మహేశ్వరరావు మాట్లాడుతూ, వచ్చిన కంపెనీ హెచ్ఆర్లని ఉద్దేశించి ప్రతి సంవత్సరం మా కళాశాలలో రెండు మార్లు ఇటువంటి కార్యక్రమాలు జరగాలని, మరింత మంది యువతకి ఉద్యోగాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరారు. అలాగే కళాశాల డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, ఉద్యోగంలో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క విద్యార్థులను ఉద్దేశించి మీరు మీ భవిష్యత్తులో మీరు మరింత ఉన్నత స్థాయిలో చేరాలని కోరారు. అలాగే ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపాల్ లక్ష్మణరావు, సతీష్, సురేష్, రాజ్ కుమార్ మరియు అనేక కంపెనీల హెచ్ఆర్లు, learning tree director Dhananjay, Infosys placement officer Umamaheswararao తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.